అందరికీ నమస్కారం. రేపు అమావాస్య ముందు రోజు చాలా శక్తివంతమైన రోజు. అమావాస్యకే కాదు, అమావాస్య ముందు రోజు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకు ఒక నిమ్మకాయను రోడ్డు మీద పడేయండి చాలు. అరవై నిమిషాల్లో మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. అమావాస్య ముందు రోజు ఒక నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. చక్కటి యోగాలు కలుగుతాయి, ధనయోగం ప్రాప్తిస్తుంది, మీకుండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. కనుక అమావాస్య ముందు రోజు నిమ్మకాయని ఇలా రోడ్డు మీద పడవేయండి. ఎందుకంటే అమావాస్య ముందు రోజుకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది, చాలా పవర్ ఉంటుంది. నెలకు ఒక్కసారి అమావాస్య తిథి వస్తుంది. ఆ అమావాస్యకు ముందు రోజున ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోవాలి. ఈ నిమ్మకాయ ఎంతో శక్తివంతమైన పండు. నిమ్మకాయతో నెగిటివ్ ఎనర్జీని, దిష్టి దోషాలను ఈజీగా తొలగించుకోవచ్చు. నిమ్మకాయతో నెగిటివ్ ఎనర్జీ ఈజీగా తొలగించుకోవచ్చు. నిమ్మకాయ చాలా పవర్ను కలిగి ఉంటుంది. అమావాస్య ముందు రోజున నిమ్మకాయతో పరిహారం చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయి. దరిద్రాలను పొడగొడుతుంది, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, ఆయురారోగ్యాలతో చక్కగా బ్రతికే యోగం వస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. అమావాస్య ముందు రోజు అందరూ నిమ్మకాయ పరిహారాన్ని తప్పక చేయండి. మరి ఇంతకీ అమావాస్య ముందు రోజున నిమ్మకాయతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు తన యజమానిని ఒక ఆవు ఎలా కాపాడిందో తెలిపే పవిత్ర కథను విందాం. ఒక ఊరిలో రంగయ్య, శివమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. వాళ్లకు ఒక ఆవు ఉండేది. దాని పేరు లక్ష్మి. లక్ష్మిని వాళ్ళు చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. ఒకరోజు శివమ్మ చాలా రుచిగా వండే కూర చేసింది. అది తిని రంగయ్య చాలా బాగుంది, ఇది రేపటికి కూడా దాచిపెట్టు కొంచెం అన్నాడు. సరే అంది శివమ్మ. అక్కడే ఉన్న ఆవు శివమ్మ మాటలు విని గట్టిగా నవ్వింది. తర్వాత రంగయ్య నిద్రపోయిన తర్వాత శివమ్మ ఆవు దగ్గరికి వచ్చి నవ్వింది. నేను ఏదో అంటే అంతలా నవ్వావు అని అడిగింది. రంగయ్యకు రేపు అనేది ఉండదు, ఈరోజు రాత్రి అతన్ని మరణిస్తున్నాడు అని చెప్పింది ఆవు. అది విని శివమ్మ బాధపడుతూ, ఏదైనా ఉపాయం చెప్పమ్మా, పుణ్యం కట్టుకో అంది. సరే, ఇవాళ నీ భర్త కోసం యమదూతలు వస్తారు కదా, వాళ్లకు రుచికరమైన వంటలు చేసి పెట్టు. నువ్వు కోరిన వరం ఇస్తారు వాళ్ళు. అప్పుడు నువ్వు నీ భర్త ప్రాణాలు అడుగు అన్నది ఆవు. సరే అంది శివమ్మ. ఆ రోజు రాత్రి శివమ్మ నిద్రపోకుండా రంగయ్య వైపే చూస్తూ కూర్చున్నది. ఆమె చూస్తూ ఉండగానే ఒక నాగుపాము వచ్చి రంగయ్యను కాటేయబోయింది. మెలకువగా ఉన్న శివమ్మ జటాలున్న ఒక పుట్టను పాము మీద పడేటట్లు విసిరేసింది. అంతలోనే వాళ్ళ ఇంటి దూలం ఒకటి విరిగి రంగయ్య మీద పడబోయింది. ఆమె గబిక్కున అతన్ని పక్కకు లాగి కాపాడింది. చూస్తూ ఉండగానే వాళ్ళ ఇంటికి మంటలు అంటుకున్నాయి.
ఆ వేడికి నిద్ర లేచిన రంగయ్యను పట్టుకొని రంగమ్మ బయటకు పరిగెట్టింది. అప్పటికి ఊళ్ళో వాళ్ళందరూ అక్కడికి చేరుకున్నారు. అందరూ కలిసి నిప్పు ఆర్పారు. ఆ వెలుగులో దూరంగా నక్కి కూర్చున్న యమభటులు కనబడ్డారు శివమ్మకి. ఆమె వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే వాళ్ళు, అంతా అప్పుడే అయిపోయింది అనుకోకు. మేము వచ్చిన పని అయ్యేంత వరకు మేము వెనక్కి వెళ్ళేది లేదు అన్నారు. ఆమె వాళ్ళతో మర్యాదగా మాట్లాడి, ఎట్లాగూ వచ్చారు, ఆయన్ని తీసుకుపోతానంటున్నారు. అయినా దానికోసం నేను ఉండే ఇల్లు తగలబెట్టడం మీకు తగిన పనేనా? ఇంకా నేను ఎలా బతకను అని అడిగింది. అయితే ఏడవకు, నీ ఇంటిని మళ్ళీ మళ్ళీ మామూలుగా చేసేస్తాను అని యమభటులు ఇంటిని మళ్ళీ మామూలుగా చేసేశారు. బాగుంది ప్రశా నువ్వు మీరు ఇంటికొచ్చిన అతిథులు మిమ్మల్ని వట్టి చేతులతో పంపితే ఇక మాకు ఎట్లా జరుగుతుంది? ఒక పది నిమిషాలు ఆగండి, వేరువేరుగా అలసంద వడలు వేసిస్తాను, తినిపోదురు అన్నది శివమ్మ. అంతవరకు ఊరికే నక్కి కూర్చొని కష్టపడుతున్న యమభటులకు అలసంద వడలు అనగానే నోరూరింది. శివమ్మ ఇక వాళ్ళ అంగీకారం కోసం ఎదురు చూడకుండా అప్పటికప్పుడు అలసందలు రుబ్బి వేడివేడి వడలు వేసి పెట్టింది వాళ్ళ ముందు. అసలే యమభటులాయే చాలా సేపటి నుండి ఎదురు చూస్తూ కూడా ఉన్నారేమో ఒక్కొక్కరు ఇరవై ఐదు వడలు లాగించేశారు. అందరూ కడుపారా తిని తృప్తిగా త్రించాక తినేందుకు ఆకు వక్క కూడా తెచ్చింది శివమ్మ. అవి కూడా పుచ్చుకొని వాళ్ళు సరే మరి ఇంకా రంగయ్యను తీసుకొని వెళ్ళొస్తాం అని బయలుదేరారు. శివమ్మకు ఇంకేం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు లక్ష్మి, అయ్యో మీరు వచ్చింది పల్లెకే కదా పట్నానికా? పల్లెకి వచ్చి కడుపు నిండా కమ్మని పాలు త్రాగి వెళ్ళకపోతే మా పాడి అంతా ఏం కావాలి అన్నది శివమ్మకు మాటలు అందిస్తూ. అప్పుడు శివమ్మ నులక మంచాలను తెచ్చివేసి, అవునవును ఇంకొక పది నిమిషాల్లో పాలు పితికేస్తాను, చల్లగా కాసిని పాసిని తాగి బయలుదేరండి. యమభటులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. కానీ బాగా తిని ఉన్నారేమో వాళ్లకు కొంచెం ఆయాసంగానే ఉన్నది. నులక మంచాలు వాళ్ళను చాలా ఆకర్షిస్తూ ఉన్నాయి కూడా. చివరికి బద్ధకం గెలిచింది. వాళ్ళు విశ్రాంతంగా కూర్చున్నారు మంచం మీద. ఇంకో రెండు నిమిషాల్లో వాళ్ళు ఉరకలు పెట్టి నిద్రపోతున్నారు. శివమ్మ లక్ష్మి పాలు పితుకుతూ, మరి ఇప్పుడు ఏం చేద్దాం లక్ష్మి? వీళ్ళు నిద్ర లేచారు అంటే రంగయ్యను ఎత్తుకుపోదామని మళ్ళీ పాట మొదలు పెడతారు అన్నది విచారంగా. లక్ష్మి చిక్కటి పాలు దారగా వదులుతూ, ఏం కాదులే శివమ్మ, ఇంకేమైనా అడ్డం వేద్దాంలే అంది. పాలు బాగా కాగి ఎర్రని మీగడ కట్టేసరికి మరో రెండు గంటలయింది. అంతలో యమభటులు గుండెల మీద చెయ్యి వేసుకొని, అయ్యా వచ్చేస్తున్నా అయ్యా, ఇంకేమి ఆలస్యం చెయ్యం దొర అంటూ గబుక్కున లేచి కూర్చున్నారు.
శివమ్మ చుటక్కున వేడివేడి పాలు తీసుకొచ్చి వాళ్ళ ముందు పెట్టింది. అయ్యో, పాలు చాలా వేడిగా ఉన్నాయమ్మ తల్లి. అటు చూస్తే దొర పిలుస్తున్నాడు. మా కష్టం కూడా చూడు అన్నపూర్ణమ్మ తల్లివి. మీ రంగయ్యను తీసుకువెళ్తూ ఉంటే మాకు బాధగానే ఉంది. కానీ ఏం చేయగలం? మీ ఇంట్లో ఉన్నది ఈ ఒక్క రంగయ్యే కదా, వేరే రంగయ్య ఎవ్వరూ లేరు కదా. మేమేం చెయ్యాలి చెప్పు అన్నాడొక యమభటుడు వేడి వేడి పాలను ఊదుకొని జుర్రుకుంటూ. అప్పుడు లక్ష్మి అతని పాటను అందుకొని, వేరే రంగయ్య లేకేమి, ఇదిగో నా చెవి మీద కూర్చొని నా రక్తం తాగి బలుస్తున్న పిడుదు, వాడు రంగయ్య కాదు అన్నది. ఆవు చెవికేసి పరీక్షగా చూస్తూ, అవునా, నిజంగానే ఈ పిడుదు పేరు రంగయ్యనా అన్నాడు యమభటుడు. అయ్యో, ఈ మనిషి రంగయ్య ఎంత మంచివాడో, మా పిడుదు రంగయ్య అంత దుర్మార్గుడు. మీరు ఈ ఇంట్లో నుంచి ఎవరినైనా తీసుకువెళ్లాల్సి వస్తే మొదట వీడినే తీసుకువెళ్ళాలి. అసలు మీరు వచ్చింది పిడుదు రంగయ్య కోసమే అయ్యుంటుంది, సరిగ్గా కనుక్కోండి. తప్పు ప్రాణాన్ని తీసుకువెళ్తారేమో, మీ దొర ఊరుకోడు అంది ఆవు అమాయకంగా. యమభటులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వాళ్ళల్లో ఒకడు శివయ్య కేసి కృతజ్ఞతతో చూసి అలసంద వడల్ని వేడి వేడి పాలను గుర్తు చేసుకుంటూ, అవునురా, మనం తీసుకెళ్లాల్సింది ఈ పిడుదుగాడినే. పదండి, వాడిని తీసుకొని పోదాం, దొర ఏమీ అనడు కానీ అన్నాడు. తీసుకువెళ్ళండి, పాపం తప్పుడు ప్రాణాన్ని తీసుకుని వెళ్తే మీకు కష్టం అంది శివమ్మ. మీ దొర కాదంటే మళ్ళీ వద్దులేండి అని జోడిస్తూ, మళ్ళీ రామ్లేమ్మ, ఎవరో ఒక రంగయ్య ఈ ఇంట్లో నుంచి దొరికితే చాలు, మా దొర ఏమీ అనడు కానీ చల్లగా ఉండు అని యమభటులు పిడుదు ప్రాణాలు చేతపట్టుకొని మాయమైపోయారు. అప్పుడు ఆ ఆవును ఆప్యాయంగా నిమురుతూ, పిడుదు రంగయ్య కోసం ఊరందరికీ భోజనాలు పెట్టిద్దాం లక్ష్మి అన్నది శివమ్మ. ఇక వీడియోలోకి వస్తే, అమావాస్య ముందు రోజున చక్కగా ఉదయం లేచి శుచిగా స్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను రెండు ముక్కలుగా కట్ చేయండి, అంటే అడ్డంగా కట్ చేయండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను ముక్కలకు ఒక్కొక్క దానికి రెండేసి లవంగాలు గుచ్చండి. ఆ పైన కొంచెం పసుపు కుంకుమలను కూడా గుచ్చాలండి. లవంగాలు, పసుపు కుంకుమలు, నిమ్మకాయలు అన్నీ కూడా చాలా ఈజీగా చెడును, నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి. ఎంతో శక్తివంతమైన పదార్థాలు గనక ముందు నిమ్మకాయలు కట్ చేసి రెండేసి లవంగాలు గుచ్చి పసుపు కుంకుమలు చల్లండి. తర్వాత ఈ రెండు నిమ్మకాయల ముక్కలను తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ ముందు రెండు వైపులా కూడా ఒక్కొక్క ముక్క పెట్టి వదిలేయండి. ఆ రోజంతా ఇక వాటిని కదపకుండా అలాగే వదిలేయండి. మళ్ళీ ఈరోజు రాత్రి కరెక్ట్గా తొమ్మిది గంటలకు ఆ నిమ్మకాయ ముక్కలను తీసి ఎక్కడైనా సరే రోడ్డు మీద పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంటికి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ప్రతి నెలలో అమావాస్యకు ముందు రోజున ఈ చిన్న పరిహారం చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. కష్టాలు కన్నీళ్లు పోతాయి. నెగిటివ్ ఎనర్జీ ఈ పరిహారం చేసిన అరవై నిమిషాల్లో మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. మీరు ఏదో ఒక విధానంగా శుభవార్తను వింటారు. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది కనుక మీరు కూడా అమావాస్య ముందు రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు బుధవారం అమావాస్య ముందు వస్తుంది కాబట్టి గ్లాసు పసుపు నీళ్ళతో ఇలా చేస్తే లక్షలు వేలు కాదు కోట్లాను కోట్లు వచ్చి పడతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అమావాస్యకు ముందు వచ్చే బుధవారం రోజు పసుపు నీళ్ళతో ఇలా చేస్తే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. పసుపు చాలా పవిత్రమైన పదార్థం, శుద్ధి కలిగిన పదార్థం. చెడును లాగేసుకునే శక్తి పసుపుకు ఉంటుంది. పసుపుకు భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంది. శుభ సూచికంగా పసుపును చూస్తారు. మన తెలుగు వాళ్ళ గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్ళకు పసుపు రాస్తారు, ముఖానికి కూడా పసుపు దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా ఉండరు. పసుపు ఒక విధానంగా సర్వరోగ నివారిణి. ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాను దరి చేరనివ్వదు. మన పూర్వీకులకు పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాలతో పసుపును బాగా వాడేస్తారు. ఇప్పటికీ మన ఇళ్లల్లో పెద్దవారు ఇంట్లో ఏదైనా చిన్న దెబ్బ తగిలిందంటే వెంటనే పసుపు తీసుకొచ్చి అక్కడ అద్దేస్తారు. పసుపులో ఉండే ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాకుండా పసుపును నాభిపై అనగా బొడ్డుపై పూయటం వల్ల కూడా ప్రత్యేక ప్రయోజనాలు ఉన్నాయి. బొడ్డుపై పసుపు ముద్ద పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, సంపద శ్రేయస్సు కలుగుతుంది, ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది, వ్యాధులకు కూడా దూరంగా ఉంటారు. పసుపు నీళ్ళకు కూడా చాలా శక్తి ఉంటుంది. పసుపు నీళ్ళతో నెగిటివ్ ఎనర్జీని, దిష్టి దోషాలను తొలగించుకోవచ్చు. ఇక ఇంతటి శక్తివంతమైన పసుపు నీళ్ళతో అమావాస్య ముందు వచ్చే బుధవారం రోజు చిన్న పరిహారం చేస్తే చాలు, వేలు లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి అని శాస్త్ర పండితులు చెప్తున్నారు. కొన్నిసార్లు మనకు తెలియకుండానే కష్టాలు వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా సమస్యలు ఉంటూనే ఉంటాయి. జీవితం అన్నాక ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. అయితే ఆ సమస్యలు అనేటివి పెద్దవిగా మారి ప్రశాంతత లేకుండా చేస్తే ఆ మనిషికి జీవితంపై విరక్తి కలుగుతుంది. సమాజంలో గుర్తింపు కోసం ప్రతి మనిషి ఎంతగానో కష్టపడతాడు. ముందు ఆర్థిక పరంగా బలపడాలని, మంచి ఇల్లు కట్టుకొని కుటుంబంతో ఆనందంగా జీవించాలని కోరుకుంటూ ఉంటాడు.
కొన్ని పరిస్థితుల కారణంగా ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందిగా మారుతుంది. ఎంత డబ్బు కూడబెట్టినా ఏదో ఒక రకంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. డబ్బు ఉన్నాయని సంతోషపడే లోపే ఆ డబ్బు దేనికో ఒకదానికి ఖర్చు అయిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు అనవసర ఖర్చులు కూడా పెరిగిపోతూ ఉంటాయి. అనవసరపు ఖర్చులు ఎంత తగ్గించుకోవాలని చూసినా ఆ ఖర్చులు అలానే పెరిగిపోతూ ఉంటాయి. ఇంకొకసారి ఆరోగ్యపరంగా కూడా దాచిపెట్టిన డబ్బును ఖర్చు చేస్తూ ఉంటాం. మరి కొన్నిసార్లు మనతో నవ్వుతూ మాట్లాడేవారు మన వెనక గోతులు తీస్తూ ఉంటారు. అంతేకాదు దిష్టి పెడుతూ ఉంటారు, చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి చెడునంతా కూడా లాగేసుకునే శక్తి పసుపుకు ఉంటుంది కనుక అమావాస్యకు ముందు వచ్చే బుధవారం రోజు చక్కగా ఒక గ్లాసుడు నీళ్ళు తీసుకోండి. ఆ గ్లాసులో ఒక స్పూన్ పసుపును కలిపి మిక్స్ చేయండి. అలా మిక్స్ చేసిన తర్వాత మీ పసుపు గ్లాసును చేతిలో పట్టుకొని ఒకసారి మీ వంటగదిలోకి వెళ్ళండి. వెళ్ళాక ఆ వంటగదిలో ఈ పసుపు నీటి నేల మీద కాకుండా గోడల మీద చల్లండి. తర్వాత బెడ్రూమ్లోకి వెళ్ళి అక్కడ కూడా గోడల మీద ఈ పసుపు నీటిని చల్లండి. చివరికి హాల్లోకి వెళ్ళి అక్కడ కూడా ఈ పసుపు నీటిని చల్లండి. ఇక మిగతా గదుల్లో చల్లాల్సిన అవసరం లేదు. ఈ మూడు గదుల్లో చల్లితే చాలు. ఇలా చల్లితే తర్వాత గ్లాసులో మిగిలిన నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం పైన రెండు చుక్కల పసుపు నీళ్లు చల్లేసి మిగిలిన వాటిని గ్లాస్తో సహా గుమ్మానికి ఎడమ పక్కన పెట్టేసి వదిలేయండి. ఇలా నెలకు ఒక్కసారి అమావాస్య ముందు వచ్చే బుధవారం రోజు చేశారంటే మీకు ఉండే కష్టాలు, ఆర్థిక సమస్యలు, బాధలు అన్నీ కూడా పోతాయి. వేలు లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. వద్దన్న ధనం వస్తుంది. మీ ఇంటికి ఉన్న పీడలు, దోషాలు అన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. నరదిష్టి, నరఘోష అన్నీ కూడా పోతాయి. నెలకు ఒక్కసారి ఈ పరిహారం చేసుకుంటే చాలు, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శత్రు బాధలు తొలగుతాయి. మీ ఇంటికి, ఇంట్లోని వాడికి అంతా మంచి జరుగుతుంది. చేసి చూడండి, మీరు ఏ అద్భుతమైన ఫలితాలను చూస్తారు. కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకొని రేపు అమావాస్య ముందు రోజు వస్తున్న బుధవారం రోజు కనుక నెలకు ఒక్కసారి ఈ పరిహారాన్ని పాటించండి. కష్టాలను తొలగించుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాబట్టి ఇలా నిమ్మకాయలతో ఈ విధంగా చేయండి, పసుపు నీళ్ళతో ఇలా చేసి ఐదు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండి ఆ వినాయకుడి అనుగ్రహం అందరిపైన ఉండాలని.